తొంభై ఏళ్ల వధువును తొంభై ఐదు ఏళ్ల వరుడు పెళ్లాడాడు. గత డెబ్బై ఏళ్లుగా కలిసి సహజీవనం చేస్తున్న ఈ జంట చివరికి ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు. నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు, మనవరాళ్లు, మనవళ్లు సమక్షంలో రమాబాయి అంగారి, జీవాలీదేవి పెళ్లి చేసుకున్నారు. రాజస్థాన్లోని దుంగార్పూర్ జిల్లా గలందూర్ గ్రామంలో బుధవారం ఈ వివాహ వేడుక జరిగింది. గత డెబ్బై ఏళ్లుగా సహజీవనం చేస్తున్న రమాబాయి అంగారి, జీవాలీదేవి ఇక పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని కొన్ని రోజుల క్రితమే తమ కుమారులకు తెలిపారు. ఈ అంశంపై గ్రామ పెద్దలు, కుటుంబ పెద్దలతో రమాబాయి అంగారి కుమారులు మాట్లాడారు. వారి కోరిక మేరకు రమాబాయి అంగారి, జీవాలీదేవిలకు పెళ్లి చేయాలని నిర్ణయించారు. జూన్ ఒకటిన శుభముహూర్తంలో హల్దీ వేడుకను నిర్వహించారు. జూన్ నాలుగున రమాబాయి అంగారి, జీవాలీదేవిలకు పెళ్లి చేయించారు. అనంతరం బాజా భజంత్రీల నడుమ నవ దంపతులను గలందర్ గ్రామంలో ఊరేగించారు. ఇందులో గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఆనందోత్సాహాలతో పాల్గొన్నారు. డీజే సాంగులకు డాన్స్ స్టెప్పులు వేశారు. నతప్రద అనే ప్రాచీన సంప్రదాయం నేటికి రాజస్థాన్లో పలుచోట్ల ఆచరణలో ఉంది. ఈ సంప్రదాయం ప్రకారమే రమాబాయి అంగారి, జీవాలీదేవి పెళ్లి చేసుకోకుండానే గత డెబ్బై ఏళ్లుగా కలిసి జీవించారు. పురుషుడు, మహిళ పరస్పరం అంగీకారంతో పెళ్లి చేసుకోకుండానే కలిసి జీవించవచ్చని నతప్రద సంప్రదాయం చెబుతోంది. ఇంతకాలం అలానే జీవిస్తున్న రమాబాయి అంగారి దంపతులు కుమారులు, కుమార్తెలు కలిసి వైభవంగా తమ తల్లిదండ్రుల పెళ్లిని జరిపించారు. ఈ జంట నలుగురు పిల్లలు ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు.